నమస్తే అండి, Jeevana Saraliకి స్వాగతం. ఈరోజు మా ఫ్రెండ్ యశోద గారి ఇంట్లో gettogether arrange చేశారనమాట.
లో ఉందా అండి? చూడలేదు నేను. హ్మ్.
ముందుగా మా యశోద గారి పూజా మందిరం చూపిస్తున్నానండి. ఈ మందిరం అయితే చాలా బాగుంది. చిన్న పూజ గది కానీ చాలా అందంగా ఉంది. ఇలా డోర్స్ మీద చూడండి, వెంకటేశ్వర స్వామి శంకు చక్రం ఉంది.
డోర్ ఓపెన్ చేయండి.
ఇలా ఓపెన్ చేయగానే ముందు ఎదురుగా ఓంకారం. ఇదిగోండి మా ఫ్రెండ్ యశోద గారు అనమాట. చాలా బాగా ఉంచుకున్నారు పూజా మందిరాన్ని. ఈ పీట మీద అయితే గౌరీదేవి, వినాయకుడు ఉంది, అమ్మవారు.
ఆ! గౌరీదేవిని ఇలా నిలబెడతారా అండి?
అటు ఇటు ర్యాక్స్ చిన్న చిన్నవి ఉండి వాటి మీద దేవుడి పటాలు. ఇదిగోండి చాలా బాగుందండి. మనకి ఈరోజు మా థీమ్ ఏమిటంటే మన అయోధ్యలో రామ మందిరం ఐదు వందల సంవత్సరాల క్రితం బాబర్
మా వైపు అది కంపల్సరీ అత్తగారోళ్ళు తెస్తారనమాట. ఆ! పసుపుతో చేస్తాం.
పడగొట్టేసిన తర్వాత ఒక ఐదు వందల సంవత్సరాల తర్వాత మళ్ళీ మనం పునర్నిర్మాణం చేసుకున్నాం కదా.
ఇది ఇంకా వంశపారంపర్యంగా వస్తుందనమాట.
అందుకని ఈరోజు రాముడి గురించి ప్రతి ఒక్కళ్ళు ఒక క్యారెక్టర్ గురించి, రామాయణంలో క్యారెక్టర్ గురించి చెప్పాలి అనుకున్నాము.
అది కూతురు పట్టుకెళ్ళకూడదు.
కుందులు ఇవ్వరా? పెళ్ళిళ్ళు ఇస్తాం కదా,
యశోద గారు రాముడి గురించి చెప్తా అన్నారు.
కుందులు ఇస్తారులెండి మాకు.
అలాగే రామగారు మనకి ఎప్పుడు తెలియని సీతాయనం అని ఒక
కుందులు కొనిస్తాం. దేవి.
వాళ్ళు తీసుకెళ్తారు. అది కుందులు అంటే
ఇది చెప్తా అన్నారు. అలాగే మండోదరి గురించి సుభద్ర గారు చెప్తా అన్నారు.
మేము ప్లేటు, పంచపాత్రలు.
శ్రీరామచంద్రుడు తండ్రి మాట జవదాటడు, ఏకపత్ని వ్రతుడు, ఏకబాణం, ధర్మాన్ని నాలుగు పాదాల నడిపించిన వాడు. మంచి సంతోషపెట్టాలని తను కష్టపడ్డాడు, భార్యని కష్టపెట్టాడు, తను అవస్థపడ్డాడు. అది ప్రజల్ని సంతోషపెట్టాలి, అందరి నలుగురిని సంతోషపెట్టాలి అనుకున్నాడు.
అప్ర కష్టపెట్టాడు.
చాలా కష్టాలు పడ్డాడు, కష్టాలు పడ్డా నిలబడ్డాడు.
దేశానికి ప్రజలకే చూసా.
అంటే నేను చెప్పే క్యారెక్టర్ మీకు ఎవరికి తెలీదు. అది రియల్తాదేవి చెలికత్తె ఒక ఆమె ఉండింది. ఆమె క్యారెక్టర్ అది. మిరియన్ అని మిరియం అని ఒక ఆమె అమెరికన్ ఉంది.
హ్మ్.
నవ్వు ఆమె ఉంది. ఆమెకి ఈ పరమహంస యోగానంద అని ఒక మెడిటేటర్ ఉన్నాడు.
హ్మ్.
ఆయన శిష్యురాలు నలభై ఏళ్ళుగా చేసి ఆమెకి మెడిటేషన్లో ఈ సీతాదేవి గురించి అంతా కూడా ఒక ఆమె మాట్లాడడము, ఆమెతో సంభాషించడము అట్లా వచ్చేటప్పటికి ఆమె ఏం చేసిందంటే బుక్ రాయడం మొదలుపెట్టింది.
ఆమేనండి రాసింది.
సీతాయనం, ఆ బుక్ పేరు సీతాయనం.
హుహు. హుహు.
సీతాయనము. ఆ సీతాయనం అనేది ఇప్పుడు సీతాయనంగా చెప్తుంది రామాయణాన్ని.
హ్మ్.
అంటే ఆమె రాముని గురించి ఏం చెప్తుంది అనే దాని గురించి ఒక బుక్ రాసింది.
అయితే చదవాలది.
ఆ సీత వినండి చాలు, సీతాయనం అని ఇప్పుడు మనకు ఈ ఛానల్స్లో ఉంది.
హ్మ్. హ్మ్.
జన్మలో ఆ జన్మలో చెలికత్తె
ఓకే. అచ్చా అచ్చా.
ఆహా!
సీత దగ్గర ఈనా మిరియం మిరియం అనే ఆమె, ఆమె చెలికత్తె.
ఎవరు ఈ మిరియం? ఓహో! ఆహా!
అదంతా రాసుకోని అదంతా కూడా మొదటి నుంచి ఎపిసోడ్స్లో చెప్తా వస్తుంది. ముందు తను ఎవరు, తను ఆ
హ్మ్.
ఆహా, పూర్వ అంటే జ పోయిన జన్మ
జన్మలో ఏ విధంగా పుట్టింది, ఆ,
ఇప్పుడు ఆమె
హుహు.
తర్వాత తర్వాత సీత
చెప్పారు. ఆ.
హ్మ్.
చెలికత్తెగా ఎట్లా ఉండింది ఇవన్నీ చెప్తూ వస్తుంది ఆమె.
హ్మ్.
మామూలుగా ద్వారపాలకులు కైలా
కైలాసంలో.
కైలాసం.
విష్ణుమూర్తి దగ్గర.
ఆహా!
సో అయితే వీళ్ళు ఒక దర్శనార్థము వాళ్ళకి వస్తుంటేను వాళ్ళని పోనివ్వకపోతే ద్వారపాలకులు చంపేస్తారు.
హ్మ్. హుహు.
ద్వారపాలకులను చంపేస్తే ఏమైతే వీళ్ళు జన్మలు ఎత్తాలి మళ్ళీ. సో జన్మలు ఎత్తాలంటే దేవుడు అడుగుతాడనమాట, నీకు రాక్షసంగా స్త్రీ జన్మలు కావాలా, ఇష్టంగా నన్ను పూజించుకుంటూ
హ్మ్.
ఏడు జన్మలు
ఏడు జన్మలు కావాలా అని అడుగుతారనమాట. సో అయితే వీళ్ళు అంటారు, ఇన్ని రోజులు నీకు దూరంగా మేము ఉండలేము, రాక్షసులమైనా పర్వాలేదు
హుహు. హ్మ్. ఎవరెవరు ఆ ఇద్దరు?
ఏడు జన్మలకు.
చెప్తాను, అయితే మేము అందుకనే నీకు వ్యతిరేకంగా అయినా పర్లేదు రాక్షస జన్మని ఎత్తుతాము, మాకు మూడే జన్మలు చాలు, ఏడు జన్మలు నీకు దూరంగా ఉండలేమని చెప్తారు విష్ణుమూర్తితోటి.
హ్మ్. హ్మ్. హుహు. హుహు.
అయితే ఒక జన్మలో రావణాసురుడు కుంభకర్ణుడు, హిరణ్యకశిపుడు హిరణ్యాక్షుడు,
హుహు.
హ్మ్.
హుహు.
వీళ్ళ పేర్లు గుర్తు రావటం లేదు. సో అందుకని రావణాసురుడు కూడా చాలా మంచి వ్యక్తిత్వము, చాలా మామూలుగా భక్తుడు, శివభక్తుడు శివభక్తుడు మామూలుగా.
హ్మ్. అవును. శివభక్తుడు కదా!
కాకపోతే ఏంటంటే వాళ్ళకి ఉన్న శాపాలతోటి ఇంకా దాంతో వాళ్ళకి కొన్ని అలా జరిగిపోతూ ఉంటాయి.
అంటే కలియుగం గురించే అంతా.
నేనే గొప్ప అనుకోవటము అది అట్లా అనమాట.
ఆత్మలింగం తీసుకుంటాడు, తెస్తాడు.
హ్మ్.
అవును, యాక్చువల్గా ఆయన శివుడితో చేసి ఆత్మలింగాన్ని కూడా తీసుకొస్తాడు.
ఆత్మలింగం తెస్తాడు. ఆత్మలింగం
అవును.
సో అది జస్ట్ అక్కడ కూడా పట్టుకో, దేవుడిని ఎక్కడ కింద పెట్టకూడదు అని చెప్తే వినాయకుడు వచ్చి పట్టుకొని నేను
రావణ బ్రహ్మ సినిమా అది.
సాకేత్.
పట్టుకోలేకపోతున్నాను అనేసి
అదే కదా! ఇక్కడ గోకర్ణం.
సీతాదేవిని హ్మ్.
అది
సీతాదేవిని కూడా భూమితో సహితంగా తీసుకెళ్తాడు గానీ
తీసుకెళ్తాడు.
హ్మ్.
టచ్ చేయడు.
ఎక్కడ టచ్ చేయడు కదా!
పట్టుకోడు కదా!
అవును, టచ్ చేయడు.
టచ్ చేయడు.
అదే మన ఇప్పుడు అహా!
అంటే ఆమె ఒప్పుకుంటేనే అది.
అవును
ఇప్పుడు మన ఇక్కడ రాక్షసుల అమ్మాయిల్ని చూస్తే చం ఎలా చేస్తున్నారు?
ఆయన కూడా ఆ భావం
ఆయన చేయలేదు కదా!
వీళ్ళతో పోలిస్తే
ఎందుకు కలిగిందంటే అండి,
ఆయన కూడా
రావణాసురుడు కొన్ని లక్షల రెట్లు బెటరు.
శూర్పణఖ వచ్చి సీత అందం గురించి అంటే అందరికీ తెలుసు కదండి రావణాసురుడు భార్య.
ప్యాసం పెడతాడు.
కానీ ఆవిడ పుట్టుక అది ముందు కప్పగా పుట్టారంట.
ఓహో!
ఎందుకు అంటే
అందుకు
అందుకే మండోదర.
ఆ! మండోదరి అని పేరు. ఎందుకంటే ఆయన శివుడిని ఇష్టపడతదంట. పార్వతీదేవి కోపం వచ్చి శపిస్తది బావిలో కప్పలా అయిపోమని. సో, అందుకని అందులో కప్పలా ఉంటది.
ఓహో!
అయితే ఋషులకి ఒక ఆయన ఋషి మయాసుర్ అనే ఋషి ఆహ్, పిల్లలు లేక ఆహ్, అటు వెళ్తుంటే హేమ అనే ఇంద్ర ఇంద్రలోకం ఆవిడ దేవకన్య.
హ్మ్. హుహు.
వెళ్తుంటే ఈ ఆళ్ళకి దొరుకుతుంది. ఒక పాప పన్నెండు సంవత్సరాలే ఆ శాపం. పాప రూపంలో దొరుకుతుంది.
హుహు.
సో, అలా అయితే చాలా అందగత్తె.
హుహు.
ఆళ్ళ దగ్గర పెరుగుతుంది. ఈ బాగా అందమైందని ముల్లోకాలకి తెలిసి రావణాసురుడు ఇష్టపడతాడు. అలాగే వాలి కూడా ఇష్టపడతారు. ఇద్దరు కలిసి మళ్ళీ యుద్ధం చేస్తారు, ఈ భార్య కావాలని.
వాలి వాలి
ఆ!
వాలి అండి.
వాలి. ఆ! వాలి.
ఆహా!
అప్పుడు ఇద్దరు కలిసి ఆవిడని రెండు ముక్కలుగా చీలుస్తారట.
ఓ ఓ
అబ్బో!
అప్పుడు య యమరాజు, వాయుదే దేవుడొచ్చి అతికిచ్చి ఆవిడకి మండోదరి అని పేరు వాళ్ళిస్తారు.
హుహు. హుహు.
ఇచ్చాక రావణాసురుడు పెళ్లి చేసుకుంటాడు.
హుహు.
అప్పుడు అయ్యాక ఆవిడ పతివ్రత.
చాలా పతివ్రత.
ఆహ్, ఐదుగురు ప పతివ్రతల్లో అదే ద్రౌపది, ఆహ్, మళ్ళీ ఉండండి చెప్తాను.
అనసూయ, సావిత్రి.
మండోదరి,
హ్మ్.
అరుంధతి.
ఆ! అరు ఆహ్, అనసూయ,
అనసూయ,
అనసూయ, సావి
అనసూయ, తార.
సావిత్రి,
తార.
ఆ!
హుహు.
తార, కుంతి ఐదుగురు.
సావిత్రి
ఓహో!
ఆ! మొత్తం ఎంత మ ఆ!
కుంతి.
కుంతి ఐదుగురిలో అండి.
హుహు.
ఆ!
హుహు.
ఆ! ఐదుగురిలో వీళ్ళే. మా పతివ్రతలు అంటే వీళ్ళ పేర్లే చెప్తారంట.
హుహు. హుహు.
అది.
హ్మ్.
హుహు.
ఆవిడ ఎంతసేపు న్యాయం వైపే ఉంది. సీతను తీసుకొచ్చినా అని చాలా అందగత్తె కదా!
హ్మ్. వద్దని చెప్పింది గదా! అపోజ్ చేసింది.
ఆ! బ భర్తకు చెప్పేది.
హ్మ్.
నీ ఈమె వల్ల నాశనం అయిపోతది రాజ్యం అని.
హ్మ్.
అయినా వినడు. ఆహ్, హనుమంతుల వారు కూడా ఎళ్లి ముందు ఆవిడని చూసే సీత అనుకుంటారు అందం చూసి.
హ్మ్.
ఏంటి రాముని వదిలి కూడా ఇంత ఆనందంగా ఎలా ఉంది నగలేసుకునని అనుకుంటారు ఆ అందం చూసి.
హుహు.
కానీ ఆవిడ మండోదరి.
ఆహా! హుహు.
ఆ! అంత అందగత్తె. ఆహ్, అలా లాస్ట్‌కి నాశనం అయిపోతారు.
హుహు.
విభీషణ్ణి పెళ్లి చేసుకుంటదంట తర్వాత. ఎందుకు అంటే రాముడు చెప్తారట.
హుహు.
ఇన్ మీ నీ వల్ల ఏమీ జరగలేదు కదా! నీకు అన్యాయం జరిగింది కాబట్టి ఈయననితో ఉండమని.
హ్మ్.
కానీ అప్పుడు ఆవిడ కండిషన్ పెడతది. నన్నెప్పుడు ఆయన టచ్ చేయకూడదు అనేసి.
హుహు.
అప్పుడు అలా ఆహ్, విభీషణుడు రాజవుతాడు కదా!
హుహు. హ్మ్.
లంకకి.
హ్మ్.
సో, ఆయనతో ఉండిపోతుందలా. అది.
హుహు. బావుంది.
అట్లా.
బావుంది.
ఏ మీరు చెప్పిన మరి మీరు చెప్
ఇదెప్పుడు తెలియని స్టోరీ ఇది.
ఒక్కొక్కరు ఒక్కో పాత్ర గురించి చెప్పారనమాట. తర్వాత ఇప్పుడు చిన్న గేమ్స్ పెట్టుకున్నాము. ఈ మన డిస్పోజబుల్ కప్స్ ఉంటాయి కదండి, అవి రెండు చేతులు యూజ్ చేయకుండా ఓన్లీ ఒకటే హ్యాండ్ యూజ్ చేసి ఎవరు ఎక్కువ కప్స్ ఒకదాని మీద ఒకటి పెట్టగలిగితే వాళ్ళు విన్నర్స్ అనమాట. ఇప్పుడు లక్ష్మి గారు పెడుతున్నారు. ఎయిట్ కప్స్ పెట్టేశారు. నైన్త్ కప్పు వచ్చేటప్పటికి పడిపోయిందనమాట. అలా తర్వాత ఇప్పుడు యశోద్ గారు, వీళ్ళిద్దరే బాగా పెట్టగలిగారండి. అసలు చిన్నపిల్లల్లా ఎంజాయ్ చేసామన్నమాట. ఏ ఫస్ట్ క్లాస్ సెకండ్ క్లాస్ పిల్లలు ఎంజాయ్ చేసినట్టుగానే అనిపించింది. చాలా బాగుంది. యశోద్ గారు కూడా చాలా బాగా పెట్టారనమాట. మిగిలిన అందరికీ ఎంత ఎయిట్ నైన్ వరకు పెట్టలేకపోయాము, సిక్స్ సెవెన్కే మాకు పడిపోయినాయి అనమాట. కానీ చాలా అంటే చిన్న చిన్నప్పుడు మా చిన్నప్పుడు ఇలాంటి గేమ్స్ మేము ఆడేమో లేదో కూడా గుర్తులేదు. కానీ ఇప్పుడు పిల్లలు ఆడుతున్నారు కదా, ఇప్పుడు ఆ పిల్లల్లాగే మేము కూడా చాలా ఎంజాయ్ చేసాం అనమాట.
వద్దొద్దు రా. ఆహా! అదే తీసేరా.
చాలా బాగుంది.
హ్మ్. ఐదు, ఆరు, ఏడు.
అంటే అందరూ కూడా ఇలా ఫ్రెండ్స్ అనే కాకుండా ఫ్యామిలీ మెంబర్స్ కూడా దగ్గరలో ఉన్నవాళ్ళు కనీసం మంత్లీ ఒకసారైనా మీట్ అయితే మనకి రిలేషన్స్ బాగా డెవలప్ అవుతాయి.
వావ్,
ఆ!
ఇలాగా రిలీఫ్గా కూడా ఉంటుందన్నమాట.
అంతే. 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 అంతే.
ఎప్పుడూ ఇంట్లో వండుకొని తిని ఇంకా అలా కూర్చోవడం, ఎప్పుడు ఫ్యామిలీ విషయాలు ఇవే కాకుండా ఇలా కొంచెం ఆట విడుపులా ఉంటుందన్నమాట మనం ఇలాంటివి అన్నీ పెట్టుకుంటే.
పడదులే, పెట్టండి ఒక ఆరు ఆరు సార్లు పెట్టగానే పడిపోతుంది అది.
తర్వాత దీని తర్వాత మళ్ళీ ఇంకో గేమ్ కూడా
ఎన్ని పెట్టగలిగితే అన్ని.
అంటే యశోద్ గారే ముందు వైట్ పేపర్స్ మీద కొన్ని బొమ్మలు వేశారనమాట. వేసి కళ్ళకి ఒకసారి మనకు ఆ బొమ్మలు చూపించి తర్వాత మన కళ్ళకి గంతలు కట్టేసి ఆ బొమ్మలో కళ్ళు ఎక్కడ రావాలో అవి పెట్టమన్నారు.
అయిపోయా? ఉండండి, పెట్టనివ్వండి. కదలొచ్చు పర్లేదు.
అది కూడా చాలా మంచి గేమ్ అనిపించింది. అంటే అది మనం ఒకసారి బొమ్మను చూసి అందులో కళ్ళు ఎక్కడ రావాలని ముందే మన మనసులో పెట్టేసుకుని తర్వాత కళ్ళకి గంతలు కట్టిన తర్వాత మనం అది పెట్టడం కూడా చాలా బాగా అనిపించింది.
అయ్యయ్యో!
ఇదిగోండి హైమావతి గారు. అంటే ఇక్కడ మా మా ఫ్రెండ్స్ అందరూ కూడా వాళ్ళు ఉన్నాం అనమాట.
అలాగే అలాగే బోర్లించాలి.
ఆంధ్ర, తెలంగాణ, రాయలసీమ అందరూ ఉన్నాం. కానీ అందరూ చాలా బాగా ఎంజాయ్ చేసాం అనమాట.
ఉండండి, అప్పుడే కొట్టకండి.
అందరూ చిన్నపిల్లలాగే ఎంజాయ్ చేసాము.
అలాగే అలాగే చేస్తుందా నిన్ను.
అంటే మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను.
నా గాలికి పడిపోయిందిలేండి ఇంకా.
తర్వాత ఇప్పుడు ప్రిన్సిపల్ రిటైర్ అయిన రామగారు.
ఐదు. మేడ కడుతున్న ప్రిన్సిపల్ గారు, మేడ కడుతున్న ప్రిన్సిపల్ గారు.
నాది నా చెయ్యి ఎంత నాలుగు మిమ్మల్ని మీతో పాటు వచ్చేసి.
పర్లేదు, ఐదు.
ఐదు సుభద్ర.
ఐదు ఆగదు, అయిపోయాయి.
ఇదిగోండి ఇప్పుడు కళ్ళకి గంతలు కట్టి మనం బొమ్మలకి కళ్ళు మార్క్ చేయాలన్నమాట. యశోద గారు ముందే బొమ్మలు వేసి పెట్టి ఒకసారి మనకల్లా చూపించారు. చూపించినప్పుడు మనం మనసులో అసెస్ చేసేసుకోవాలన్నమాట. కానీ బాగానే ట్రై చేసాం. అంటే ఎప్పుడో చదువులు అయిపోయి పూర్తిగా మైండ్ మొద్దుబారిపోతుంది కదా, ఇలాంటివి చేస్తే కొంచెం షార్ప్ అవుతుందేమో అనిపించింది. ఇదైతే బాగుందండి. అంటే అంత అంత కరెక్ట్గా పెట్టలేకపోయినా పర్వాలేదు, దగ్గర దగ్గర పెట్టాను.
శిశుపాలుడు.
తర్వాత ఇదిగో
అదే వంద తప్పులు చేశాక
పెడుతున్నారు. అంటే మనం ముందు అసెస్
ఆ, పెట్టండి పెట్టండి.
అది చేసుకోగలిగితే కొంచెం బాగానే పెట్టగలిగారు.
ఏది ఎక్కడ ఉంది? ఇక్కడ ఉంది ఇది.
సరిగ్గా అసెస్ చేసుకోలేని వాళ్ళు కొంచెం మిస్ అయిందనమాట.
కలరా ఏదోలే.
కానీ ఎంజాయ్ చేసాం అందరం కూడా.
ఎక్కడ పెట్టాను?
బాత కష్టం.
కన్ను ఒక్క కన్ను పెట్టండి, వాళ్ళు రెండు రెండు కళ్ళు పెట్టారు.
ఒక చుక్క పెట్టేయండి అంతే. ఓ
ఎలా
ముక్కు దగ్గర వచ్చింది.
కిందికి పెట్టారా? క్లాత్ కిందికి పెట్టారా?
ఏం లేదు,
కనిపెట్టింది గట్టిగా.
కనిపించకుండా కదా ఇటు ఇట్లా చేయొద్దా?
అక్క నీకు పెడతారా? నేను కళ్ళు మూస్తాను.
మరి ఎవరు దొరక
శంభు అంటే శంభు అంటే గాడెస్ కౌశికి అంట.
కన్నులో పెట్టాలి కదా.
అమ్మ ఐదు అయిపోయింది.
శిశుపాలుడు అంటారా ఆయన? వేరే మూడో జన్మ.
శిశుపాలుడు.
దగ్గరికి వచ్చారండి. ఆహా, ఈ చైర్ పెట్టండి దీని మీద.
ఇప్పుడు ఈ గేమ్ అయిపోయాక యశోద్ గారు స్నాక్స్ తీసుకొచ్చారండి. డోక్లా చేశారు. నార్త్ ఇండియన్ డిష్ అయినా చాలా బాగా చేశారు.
ఒక నిమిషం స్వీట్స్.
డోక్లా, పుదీనా చట్నీ, కేక్ అండ్ కస్టర్డ్ చేశారనమాట. లడ్డు, ఇవి కూడా చాలా బాగున్నాయి.
అబ్బో! ఎన్ని ఎప్పుడు చేశారండి?
స్నాక్స్ అయిపోయిన తర్వాత మళ్ళీ అందరం గే ఈ గచ్చకాయల ఆటలు అనమాట. అవి కూడా అంటే ఎప్పుడో మర్చిపోయినవన్నీ గుర్తు చేసుకుంటూ చాలా బాగా అనిపించింది.
పెద్దవి ఉన్నాయండి. నేను పెద్దవి కష్టమేమో అని.
అదేంటంటే మనకి ఎంతసేపు టీవీ చూడటం అంటే మనలో ఉన్న టాలెంట్ మనం మర్చిపోతున్నామండి.
రాయి పగిలిపోయింది.
ఎంతసేపు టీవీ చూడటం, ఎంతసేపు వాళ్ళు చెప్పేది చూపించేది మనం చూడటమే తప్ప అసలు మనకేమి వచ్చు అనేది మనం పూర్తిగా మర్చిపోతున్నాము.
కట్ చేసి బాగుంటుంది, గాయ కూర్చుంటే అవ్వదు. ఈవెన్గా ఉండాలి, లడ్డు ఉండాలి.
అవన్నీ ఇప్పుడు మేము మళ్ళీ ఎలాగ గుర్తు చేసుకుంటున్నాం అనమాట. ఇది చూడండి, ఎప్పుడో వదిలేసిన, దాదాపు ముప్పై నలభై ఏళ్ళ క్రితం ఎప్పుడో వదిలేసిన గేమ్స్ని కూడా అందరూ చాలా ఎన్ ఎంజాయ్ చేస్తూ ఆడారనమాట. మీరు మీకు మా ఈ ఇవన్నీ నచ్చితే లైక్ చేయండి. నచ్చితే మీరు కూడా ఇలాంటివి గెట్ టుగెదర్స్ పెట్టుకొని ఇలా ఎంజాయ్ చేయండి, రిలీఫ్గా ఉంటుంది. ఎప్పుడు ఫ్యామిలీలో నా ప్రాబ్లమ్స్ ఎప్పుడు ఇదే కాకుండా కొంచెం డిఫరెంట్గా ఉండి మనకి ఒక రిలీఫ్ అనిపిస్తుంది అనమాట. ఈ గెట్ టుగెదర్స్ అయితే చాలా బాగా అనిపించినాయి అండి. ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఇలాగే పెట్టుకోవాలనుకుంటున్నాము. కనీసం మంత్లీ కాకపోయినా టూ మంత్స్కి ఒకసారి అయినా అందరూ ఒకసారి ఫ్యామిలీ మెంబర్స్ అందరూ మీట్ అయితే చాలా బాగుంటుంది. అలాగే ఫ్రెండ్స్ కూడా నచ్చితే లైక్ చేయండి.